అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. భారతదేశం ఎలా అభివృద్ధి చెందుతుంది అంటే గడిచిన కొన్ని సంవత్సరాలతో మనం పోలిస్తే భారతదేశ అభివృద్ధి ఏ రేంజ్లో ఉంది, అది ఎలా సాధ్యమవుతుంది, దానికి కారణమైన నాలుగు పిల్లర్స్ ఏంటి అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. రైల్వే శాఖ మంత్రి గారు ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు ఈ మధ్య, భారతదేశం ఎలా అభివృద్ధి చెందుతుంది అని దానికి సంబంధించి. అందులో ఒక నాలుగు మెయిన్ పిల్లర్స్ గురించి మాట్లాడారు అశ్విని వైష్ణవ్ గారు. ఆ నాలుగు పిల్లర్స్లో మొదటి I mean నాలుగు పిల్లర్స్ ముందుగా ఏంటి అనుకుంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్, దాన్ని ఎలా పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ ఎలా చేస్తున్నారు, పబ్లిక్ దాన్ని ఎలా వాడుకోవడానికి గ్రోత్కి పనికొస్తుంది అన్నది మొదటిది. రెండోది ఇంక్లూజన్, అంటే అందరినీ కలుపుకొని పోవడం, వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా వాళ్ళని మనతో పాటు ముందుకు తీసుకెళ్ళడం అన్నది రెండో విషయం. మూడోది మ్యానుఫ్యాక్చరింగ్, మనం తయారీ విధానంలో ఎలా ముందుకు వెళ్ళబోతున్నాం అన్నది. నాలుగోది సింప్లిఫికేషన్ ఆఫ్ లాస్, అంటే ఇప్పుడున్న చట్టాల్ని బిజినెస్ ఈజీగా చేయడానికి ఎలా లాస్ని సింప్లిఫై చేయాలి అన్నది. ఈ నాలుగు మేజర్ పిల్లర్స్, ఈ నాలుగిటి మీద జరుగుతున్న పని ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీరు ఒక విషయం అబ్జర్వ్ చేస్తే రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత, అంటే ఇప్పుడు పది సంవత్సరాల్లో మీరు జాగ్రత్తగా ఒక విషయం గమనిస్తే, ఒకటి భారతదేశ ఆర్థిక వ్యవస్థ చాలా పటిష్టంగా ఒక బలమైన ఆర్థిక వ్యవస్థగా తయారవుతుంది, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. మీరు మన జీడిపిని అంటే తలసరి ఆదాయం గ్రోత్ కానీ చూస్తే ఆరు నుంచి ఎనిమిది శాతం మధ్య కంటిన్యూస్గా గ్రో అవుతూ వస్తుంది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు ఇప్పుడు కూడా ఆరు నుంచి ఎనిమిది శాతానికి తగ్గట్లేదు. అందుకనే మన భారతదేశం మూడవ లేదా నాలుగవ అత్యంత శక్తివంతమైన ఆర్థిక వ్యవస్థ రాబోయే రోజుల్లో అవబోతుంది. ఇది ముఖ్యమైన విషయం. సో ముఖ్యంగా మనం ఆలోచిస్తే మనం మాట్లాడాల్సిందే ఇన్ఫ్రాస్ట్రక్చర్ గురించి. ఇన్ఫ్రా గురించి మనం మాట్లాడాలి అంటే రైల్వే లైన్స్ గురించి ఒక మాట్లాడుకోవాలనుకుంటే, ఒకప్పుడు అంటే రెండు వేల పద్నాలుగు అసలు ఇన్ఫ్రా తాలూకా ఇన్వెస్ట్మెంట్ గురించి మనం ఒకసారి ఆలోచిస్తే మూడు బిలియన్ ఒకప్పుడు ఇన్వెస్ట్మెంట్ ఉండేది ఇన్ఫ్రాలో. ఇప్పుడు నూట ముప్పై నాలుగు బిలియన్ ఇన్వెస్ట్మెంట్ ఇన్ఫ్రాలో ఉంది. మూడు నుంచి నూట ముప్పై నాలుగు బిలియన్ మొదటి విషయం. ఒకప్పుడు ఒక ఇరవై ఒక్క వేల కిలోమీటర్లు ఉండేది, అంటే భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగులో రావడానికి ముందు. ఇప్పుడు ముప్పై ఐదు వేల కిలోమీటర్ల రైల్వే లైన్ ఉంటుంది.
ఎలక్ట్రిఫికేషన్ గురించి నాకు తెలిసి ఫ్రాన్స్, స్విట్జర్లాండ్, ఆస్ట్రియా వీటికంటే భారతదేశంలో ఎలక్ట్రిఫికేషన్ జరిగిన లైన్ ఎక్కువ. చాలామందికి తెలుసో తెలీదో కానీ అడ్వాన్స్డ్ ప్లేసెస్ అని అనుకుంటారు. కాకపోతే ఉన్న జనాభా వల్ల చాలా విషయాలు మనకు క్లియర్గా కనిపించవు. నిజానికి వాళ్ళ ఎలక్ట్రిఫికేషన్ రైల్వే లైన్ కన్నా భారతదేశం చాలా ఎక్కువ. భారతదేశం రైల్వే లైన్ గురించి చెప్పనవసరం లేదు. ఇకపోతే కోల్కతాలో హుగ్లీ నది మీద అండర్ వాటర్ మెట్రో ఉంది. అలాగే చెనాబ్ బ్రిడ్జ్, జమ్మూ కాశ్మీర్లో బిల్డ్ చేస్తున్న బ్రిడ్జ్ ప్యారిస్లో ఉన్న ఐఫిల్ టవర్ కన్నా ఎత్తైనది. అంటే ఐఫిల్ టవర్ ఒక ముప్పై ఐదు వేల కిలోమీటర్ల హైట్ ఏదో అనుకుంటే చెనాబ్ బ్రిడ్జ్ దాదాపుగా యాభై వేల కిలోమీటర్ల ఎత్తులో ఏదో ఉంటుంది. అలాంటి కన్స్ట్రక్షన్లు ఇంకా ఎన్నో భారతదేశంలో. ఎందుకంటే అండర్ వాటర్ టన్నల్స్ కానీ ఇవన్నీ చేయడం అంత ఈజీ కాదు, కన్స్ట్రక్షన్ చాలా కష్టం. అలాగే బుల్లెట్ ట్రైన్ కూడా దాదాపుగా మూడు వందల ఇరవై కిలోమీటర్ల బుల్లెట్ ట్రైన్ నిర్మాణం కూడా జరిగింది భారతదేశంలో. ఇవన్నీ రాబోయే రోజుల్లో భారతదేశాన్ని ఇంకొక డిఫరెంట్ లెవెల్కి తీసుకెళ్ళిపోతున్నాయి. ఎందుకంటే మీరు చూస్తే ఈ ఇంతవరకు మనం చెప్పుకున్న రైల్వే ప్రాజెక్టులు కాక ఎయిర్పోర్ట్స్ గురించి మాట్లాడుకుంటే ప్రతి రాష్ట్రానికి ఒక రెండు మూడు ఎయిర్పోర్ట్లు ఉన్నాయి. అలాగే వాటి తాలూకా నిర్మాణాల గురించి పోర్ట్లు, ఇప్పుడు ఒకప్పుడు పోర్ట్లకి ఇప్పుడు పోర్ట్లకి పోలిస్తే ప్రతి దగ్గర పోర్ట్ ఉంది. ప్రతి దగ్గర ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్కి సంబంధించిన ప్రతి రాష్ట్రంలోనే పనులు జరుగుతూనే ఉన్నాయి. ఇలా మీరు ఇంకా ఏ విషయం గురించి మాట్లాడినా ఆ విషయంలో ఇంప్రూవ్మెంట్ ఖచ్చితంగా ఉంది. అంటే ఓవరాల్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకప్పుడు మనం డుక్కు డుక్కు అనుకుని ఓ పది కిలోమీటర్లు వెళ్ళడానికి ఏడిచే పరిస్థితిలో ఈరోజు భారతదేశం కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు కారు వేసుకుని ఈజీగా తిరిగేయచ్చు. బైకుల మీద చక్కగా తిరుగుతున్న వాళ్ళు బోల్డ్ మంది బైకర్స్ని వాళ్ళని మీరు యూట్యూబ్లో వాటిలో చూస్తూ ఉండొచ్చు. ఇలా మొత్తం మీద కనెక్టివిటీ అన్నది భారతదేశానికి ఒక పెద్ద వరంగా ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ మొత్తం భారతదేశాన్ని డెఫినెట్గా ఇంకో స్థాయికి తీసుకెళ్తుంది. అలాగే జీడిపిని మెయింటైన్ చేయడానికి బ్రహ్మాండంగా పనికొస్తుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో విషయం ఏంటంటే అందరినీ కలుపుకొని పోవడం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో విభజించి పాలించు, వాళ్ళ అలయన్స్లో వందల కొలది వాళ్ళు వాళ్ళ తాలూకా సొంత లాభం చూసుకోవడం తప్పితే వాళ్ళు ఎప్పుడూ పెద్దగా చేసింది లేదు. మన్మోహన్ సింగ్ గారు మంచి మనిషి అయినా కూడా పెద్దగా మిగిలిన వాళ్ళ వల్ల ఆయన పెద్దగా చేసింది అంత తక్కువే. సో రెండు వేల పద్నాలుగు తర్వాత మీరు చూస్తే వ్యాక్సిన్ డ్రైవ్ బిగ్గెస్ట్ డ్రైవ్ జరిగింది భారతదేశంలో. మూడు కోట్ల మందికి పేదవాళ్ళకి ఇల్లు కట్టించారు. ఇంకో పన్నెండు కోట్లవి పైప్ లైన్లో ఉన్నాయి, రాబోయే రోజుల్లో అయిపోయేవి.
మీకు కుళాయి కనెక్షన్, వాటర్ వచ్చే కనెక్షన్ దాదాపుగా ముప్పై కోట్లు ఉన్నాయి. మీరు పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు జల్ జీవన్ మిషన్ గురించి చెప్తూ ఉంటారు. ఆయన ఉద్దేశం కూడా ప్రతి ఇంటికి కనెక్షన్ కావాలి అని. అంటే ఈ ముప్పై కోట్లు రాబోయే రోజుల్లో ఇంకెన్ని కోట్లు కూడా అవ్వచ్చు. దాదాపుగా నాలుగు కోట్ల టాయిలెట్లు కట్టారు. ఇది చాలా చిన్న విషయం అనుకుంటారు చాలామంది. నిజం చెప్పాలంటే పబ్లిక్కి ఆరోగ్యం వాటికి సంబంధించి మెరుగైన పని చేసింది టాయిలెట్లు కట్టించి. ముప్పై కోట్ల మందికి గ్యాస్ కనెక్షన్ ఫ్రీగా వస్తుంది, ఎనభై కోట్ల మందికి ఫ్రీ రేషన్ వస్తుంది. ఇవన్నీ చాలామందికి తెలియదు. ఎంతసేపు ఏదో కొంచెం అన్ఎంప్లాయ్మెంట్ గురించి మాట్లాడతారు ప్రతి వాళ్ళు. అన్ఎంప్లాయ్మెంట్కి ఏం చేస్తారు? విపరీతమైన యువత ఉన్న దేశం భారతదేశం. వీళ్ళందరినీ ఈ సంవత్సరం సాటిస్ఫై చేస్తే వచ్చే సంవత్సరం ఇంకో ఒక రెండు మిలియన్ పది మిలియన్ జనాలు వస్తారు. సాటిస్ఫై చేయడానికి టైం పడుతుంది. వీళ్ళ కోసం ఎక్కడి నుంచి వీళ్ళకి ముందు సరైన స్కిల్స్ నేర్పించాలి, ఆ తర్వాత ఆ స్కిల్స్ బేసిస్ మీద ఇది చేయాలి. వెనక్కి లాగడానికి ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉంటారు. వీళ్ళకి ఏ పని చేయకుండా ముందే అలా పేదవాళ్ళని వదిలేశారు, వీళ్ళు ఇచ్చేసారు, మేమైతే అది ఫ్రీ ఇస్తాం ఇది ఫ్రీ ఇస్తాం. ఇవన్నీ చేస్తూ ఇంక్లూజ్ అందరినీ కలుపుకొని పనులు చేయడం అనేది సాధారణ విషయం కాదు. ఇక మూడోది మ్యానుఫ్యాక్చరింగ్. మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో మనం ఇప్పుడు చూస్తే యాపిల్ ఐఫోన్ సిక్స్టీన్ భారతదేశంలో తయారైంది. ఇది ఎంతమందికి చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ పూర్తిగా తయారైంది భారతదేశంలోనే. రెండు వేల పదిహేడు నుంచి కొన్ని ప్లాంట్లు ఉన్నాయి, పనులు చేస్తున్నాయి. కానీ మొత్తం ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మీరు చూస్తే అది ఇండియాలో కూడా ఇప్పుడు ఎందుకు అందరికీ ఇంత డబ్బులు అని చెప్పి మొదటి రోజు నుంచి అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. ఒకప్పుడు లేట్గా వచ్చేది, దానికి కారణం భారతదేశంలో డెవలప్ అవడం. అలాగే నైంటీ నైన్ పర్సెంట్ మొబైల్ ఫోన్లు ఇప్పుడు భారతదేశంలో వాడుతున్నవన్నీ ఇండియాలో తయారైనవి. ఒకప్పుడు అన్నీ చైనా ఫోన్లు, ఇంపోర్టెడ్ అవన్నీ ఉండేవి. ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం భారతదేశంలో తయారైన ఫోన్లు. ఇకపోతే సెమీ కండక్టర్స్, దీని మీద ఎప్పటి నుంచో భారతదేశానికి విపరీతమైన ఇంట్రెస్ట్ ఉంది, ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నారు. ప్రస్తుతానికి నాలుగు ప్లాంట్లు ఉన్నాయి. రాబోయే రోజుల్లో సెమీ కండక్టర్ ఇండస్ట్రీలో భారతదేశం ఖచ్చితంగా ముందడుగు వేయబోతుంది. వియత్నాంతో కలిసి ఒక మెరుగైన సెమీ కండక్టర్ మ్యానుఫ్యాక్చరింగ్ వ్యవస్థగా భారతదేశం అయి తీరుతుంది. ఇది మూడో విషయం. ఇక నాలుగో విషయం ఏంటంటే, మనం ఇప్పటివరకు మనం చూసిన మ్యానుఫ్యాక్చరింగ్ వీటన్నిటితో లాస్ని అంటే ఉన్న చట్టాల్ని సింప్లిఫై చేయాలి. అప్పుడే బిజినెస్ ఈజీగా చేయడానికి జరుగుతుంది. అది విదేశీ ఇన్వెస్ట్మెంట్ కావచ్చు, లేదా స్వదేశీ కంపెనీలు స్టార్ట్ చేయడం, వీటన్నిటికీ సంబంధించిన చట్టాలను సింప్లిఫై చేయడం. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. టెలికాం టవర్ ఒకప్పుడు రెండు వందల ముప్పై ఏడు రోజులు పట్టేది టెలికాం టవర్కి అప్రూవ్ అవ్వడానికి. ఈరోజు ఏడు రోజులు పడుతుంది. ఇంకా తగ్గించాలి చెప్పాలంటే ఏడు రోజులు కూడా ఎక్కువే ఒక రకంగా. అలా భారతదేశం ఉన్న చట్టాలని జాగ్రత్తగా గమనిస్తూ వాటిని అందరికీ అందుబాటులో తెచ్చి ఈజీగా బిజినెస్ చేయడానికి కావాల్సిన పరిస్థితులు నెలకొల్పడానికి ప్రయత్నిస్తుంది. ఇవి నాలుగు మెయిన్ పిల్లర్స్ భారతదేశ ఆర్థిక వ్యవస్థ పటిష్టంగా ముందుకు వెళ్ళడానికి. రాబోయే రోజుల్లో మంచి రోజులు ఇంకా రాబోతున్నాయి. ఇంకా భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఇంకాస్త ముందుకు వెళ్ళి పటిష్టంగా మారాలని మనందరం మన వంతు కృషి మనం చేద్దాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.